అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియోలో చైత్ర పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది, ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, క్షీరదీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాడైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో చాలామందికి ఉపయోగపడవచ్చు. మనకి ప్రతి నెల కూడా పౌర్ణమి తిథి అనేది వస్తూ ఉంటుంది. అష్టమి, పంచమి, పౌర్ణమి, అమావాస్య ఇలా కొన్ని తిథులనేవి అమ్మవారి పూజకి అతి ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాం. వాటిల్లో ప్రతి నెల వచ్చే పౌర్ణమి కూడా చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పౌర్ణమి తిథుల్లో లలితాదేవి అమ్మవారికి పూజ చేసుకోవటం కానీ లేదా లక్ష్మీదేవి అమ్మవారికి కానీ ఎక్కువగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. లలిత అమ్మవారికి చేసేవాళ్ళైతే వెన్నెల పారాయణం కూడా చేస్తూ ఉంటారు. మరి అమ్మవారికి ఏ ఏ రూపంలో పూజించినా పౌర్ణమి అనేది అమ్మవారికి ఇష్టమైన తిథి కాబట్టి ఈ రోజున అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని లేదా విగ్రహాన్ని కానీ మీరు ఎలా అయితే మీ ఇంట్లో ఉంటుందో అలా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి నిత్య పూజా మందిరంలో కానీ ప్రత్యేకంగా పూజాపీఠం చోట కానీ ఈ విధంగా ఆసనాన్ని ఏర్పాటు చేసి వినాయకుడిని కూడా పెట్టుకొని మీరు మొదటిసారిగా కామాక్షి దీపాన్ని ఎవరైనా వెలిగించుకోవాలి అని అనుకుంటే తెచ్చుకొని ఈ పౌర్ణమి తిథుల్లో వెలిగించుకోండి, చాలా మంచిది. ఆల్రెడీ వెలిగిస్తున్న వాళ్ళైతే కనుక ఈ కామాక్షి దీపం అనేది పౌర్ణమి రోజున వెలిగించండి, ఇంటికి చాలా మంచిదండి. అమ్మవారి స్వరూపం కాబట్టి జ్యోతి స్వరూపం అని అంటే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా శుభంగా ఉండటం కోసం ఈ దీపాన్ని వెలిగించుకుంటూ ఉండొచ్చు. మనకి చైత్ర పౌర్ణమి ఈరోజు మరొక విశేషం హనుమద్ విజయోత్సవం. దీన్నే మనము చిన్న హనుమత్ జయంతిగా పూజన చేసుకుంటూ ఉంటాము. అయితే చిన్న హనుమత్ జయంతిని మరి ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, తమలపాకుల మాల స్వామివారికి ఎందుకు వేస్తారు, ఆంజనేయ స్వామికి పూజను ఏ విధంగా చేసుకోవాలని నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఒక్కసారి నా ఛానల్లో చెక్ చేయండి. మరి పౌర్ణమి అనేది లక్ష్మీదేవి అమ్మవారికి చేసుకుంటాం కనుక ఈ రోజున అమ్మవారికి పాలతో అభిషేకం చేయండి. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు ఉంటే కనుక పాలతో అభిషేకం చేయవచ్చు. లేదంటే కనుక ఒక కాయిన్ పెట్టుకుని రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ పెట్టుకోవచ్చు. లేదా 1 రూపీ కాయిన్ కూడా గంధం బొట్లు అలంకరణ చేసి పెట్టుకొని మీరు పాలతో అభిషేకం చేసి ఆ పాలని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తీసుకున్న చాలా మంచిది. ఒకవేళ మీరు కాయిన్ పెట్టుంటే కనుక తర్వాత ఆ కాయిన్ తీసేసి మళ్ళీ శుభ్రపరిచి నీటితో గంధం బొట్టు అలంకరణ చేసి ఒక తమలపాకు మీద కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకుని కుంకుమార్చన ఆ కాయిన్ దగ్గరే చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అయితే విగ్రహం ఉంది కదండి, అమ్మవారికి ఈ విధంగా విగ్రహానికి అభిషేకం చేసుకుంటున్నాను. మనకి చైత్ర పౌర్ణమి అనేది ఏప్రిల్ 12వ తారీఖు ఈ 2025వ సంవత్సరంలో తెల్లవారుజాము 3 గంటల 21 నిమిషాలకు ప్రారంభమై 13వ తారీఖు ఉదయం 5 గంటల 51 నిమిషాల వరకు కూడా ఉంది. అయితే సూర్యోదయానికి ఉన్న సమయాన్ని చూసి మనం ఆ తిథిని లెక్కేసుకొని ఆ రోజంతా కూడా ఆ పండగగా చేసుకుంటాం కనుక మనము ఏప్రిల్ 12వ తారీఖు శనివారం నాడు మనము చైత్ర పౌర్ణమిగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజను చేసుకోవాలి. మరి అయితే పూజని ఏ సమయంలో చేసుకోవాలంటే ఈ రోజంతా కూడా పౌర్ణమి ఉంది కాబట్టి మనము ఉదయం వేళలో బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు. లేదంటే కనుక సాయం సంధ్యా సమయంలో కూడా అమ్మవారి పూజ చాలా విశేషం. పౌర్ణమి అనేది చంద్రుడికి సంబంధించిన తిథి కాబట్టి ఆ సమయంలో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఉదయం హనుమత్ జయంతి కనుక, చిన్న హనుమత్ జయంతి కనుక హనుమత్ విజయోత్సవం పేరుతో ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని సాయంత్రం వేళలో కూడా లక్ష్మీదేవి అమ్మవారు కావాలంటే పూజను చేసుకోవచ్చు. మీరు ఈ రోజున క్షీరదీపాన్ని వెలిగించాలనుకుంటే ఇలా చిన్న బౌల్లో కొన్ని పాలనైతే తీసుకోండి. ఇవన్నీ కూడా పచ్చి పాలే, కాచి చల్లార్చినవి అయితే కాదు. పాలను తీసుకొని ఆవు పాలను పోసుకోండి. ఒకవేళ లేకపోతే మీకు ఏ పాలు దొరికితే ఆ పాలను వాడచ్చు. పోసుకొని ఆ తర్వాత మీరు దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి ఇలా ఒక తమలపాకును పెట్టుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టుకొని ఒత్తి పట్టేలాగా హోల్ అయితే పెట్టుకొని మీరు ఈ దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ దీపం అడుగున కూడా ఇలా కొంచెం బియ్యం అయితే వేయండి. బియ్యం అనేది చంద్రుడికి సంబంధించింది. చంద్రుడు మన కారకుడు. మానసికంగా ఏదైనా ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నా అలాగే ఏదైనా దోషాలు అనేవి జాతకాల్లో ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవడం కోసం మనకి చంద్రుడు అనేది అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అనేది వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు నవగ్రహాల్లో నువ్వులు అనేవి శని గ్రహానికి వాడతాము, సూర్యునికి గోధుమలు వాడతాం, ఆ రకంగా కుజుడికి కందులు వాడతాం, ఆ రకంగా చంద్రుడికి బియ్యం వాడతాం అనమాట. అందుకని అడుగున బియ్యం కూడా పోసి దానిపైన అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి అమ్మవారు ఆ జ్యోతి, ఆ దీపం వెలుగుతున్న దీపం ఏదైతే ఉందో అమ్మవారి స్వరూపంగా భావించి ఈ విధంగా పాలల్లో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటామండి. ఇది నచ్చిన వాళ్ళు మాత్రమే వెలిగించుకోండి. వెలిగించుకొని ఈ విధంగా అమ్మవారికి చంద్ర సహోదరి అంటే చంద్రునికి తోడబుట్టిన దానిగా అమ్మవారికి పేరు కాబట్టి ఇటు అలా అమ్మవారిని ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా క్షీరదీపంతో పూజించడం వల్ల ఇటు చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది, ఏదైనా జాతకాల పరంగా దోషాలున్నా తొలగుతాయి, మానసిక ఆరోగ్యం అనేది లభిస్తుంది, ఇటు అమ్మవారి కృపా కటాక్షాలు కూడా లభిస్తాయి. అందుకని అమ్మవారికి ఈ విధంగా పూజ అనేది చేసుకునేటప్పుడు పౌర్ణమికి ప్రత్యేకంగా క్షీరదీపాన్ని వెలిగించుకుంటూ ఉంటామన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఎర్రని పూలతో మీ దగ్గర ఉంటే కనుక ఎర్రని ఒత్తులతో కూడా ఈ రోజున దీపారాధన చేసుకోండి. లేదంటే మామూలు ఒత్తులతో దీపారాధన చేసినా ఇలా ఎర్రని పూలతో అమ్మవారికి పూజను చేసుకోండి. ఏప్రిల్ 12వ తారీఖు ఉదయం చేసుకోవచ్చు, లేదా సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. అమ్మవారి పూజ సాయం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. అన్ని ఉపచారాలతో అమ్మవారికి పూజ చేస్తూ ఇక్కడ అమ్మవారికి ఈ రోజున పౌర్ణమి రోజున ఎప్పుడైనా పూజ చేసినప్పుడు మంగళకరమైన వస్తువులతో చేయొచ్చు, పసుపు కొమ్ములతో చేయొచ్చు. మీరు వేసుకునే పెద్ద గాజులు ఏవైతే ఉంటాయో అవి కొత్తవి తెచ్చుకొని అవి అమ్మవారి ముందు ఉంచి పూజ అయిన తర్వాత మీరు చేతికి వేసుకోవచ్చు. పసుపు కొమ్ములతో చేయొచ్చు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, ఇలా మీ దగ్గర ఉన్న ఏ వస్తువులతో అయినా చేయొచ్చు. నేనైతే ఇక్కడ అన్ని రకాలు కూడా అమ్మవారికి ఇలా పూజను చేసుకుంటూ ఉంటున్నాను. అమ్మవారి ముందు వేస్తూ ఒక పళ్ళల్లో కానీ ఒక తమలపాకు మీద కానీ వేస్తూ మీరు పూజ చేసుకోవచ్చు. అయితే ఈ రోజున కుంకుమ పూజ కూడా చేస్తే చాలా మంచిది. లలిత సహస్రనామాన్ని చదవగలిగితే పౌర్ణమి వేళ చాలా మంచిది. వెన్నెల పారాయణం చేయాలి అనుకున్న వాళ్ళు ఆరు బయట కూర్చొని వెన్నెల కిరణాలు ఎక్కడైతే పడుతుంటాయో అట్లా ఆ ప్లేస్లో కూర్చొని 9 సార్లు లలిత వెన్నెల పారాయణం చేసేవాళ్ళు ఉంటారు. అది నేను ఒక వీడియోలో విడిగా చెప్పానండి. వెన్నెల పారాయణం అనేది చేస్తూ ఉంటారు.
అలా చేయలేని వాళ్ళు కనీసం ఒక్కసారైనా లలితా సహస్రనామాన్ని అమ్మవారి పూజ చదువుకోవటం, అష్టోత్తరాలు చదువుకోవటం. ఈ రోజున తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని పఠించండి. లలితా సహస్రనామ బుక్లో ఉంటుంది శ్రీ సూక్తం కానీ కనకధార స్తోత్రం కానీ. ఒకవేళ మీకు అవి చదవటం నోటికి స్పష్టంగా తప్పులు లేకుండా రాకపోతే కనుక మీరు ఇప్పుడు మనకు అన్ని ఆడియోస్లో ఉంటున్నాయి కదండి, అలా ఒక ఆడియో అనేది పెట్టుకొని వింటూ కూడా మీరు శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నా సరిపోతుంది. అవి చదివినంత ఫలితం అయితే వస్తుంది. తప్పులు చదివే కన్నా రానప్పుడు కనీసం వింటూ అయినా మనం అమ్మవారికి కుంకుమ పూజని ఈ రోజున ఆచరించవచ్చు. లేదా ఈ విధంగా మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. లేదంటే కాయిన్స్ ఉంటాయి కదా, లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటున్నాం కనుక కాయిన్స్ ఉంటే కనుక ఒక 9 కాయిన్స్ కానీ 11 కాయిన్స్ కానీ 9 పసుపు కొమ్ములు కానీ ఇలా అయినా తీసుకుని పూజ చేసుకోవచ్చు. పసుపు కొమ్ముల్లో చేసుంటే ఈ అమ్మవారి పీఠం అంతా కదిలించి తీసేసిన తర్వాత ఆ పూజ అంతా అయిపోయి నెక్స్ట్ డే తీసేస్తారు కదా, అప్పుడు ఆ పసుపు కొమ్ముల్ని చిన్న చిన్న ముక్కలుగా దంచి మీరు మిక్సీలో కానీ పట్టుకొని పసుపులాగా వస్తుంది, అది తులసి కోటకు రాయడానికి లేదా గడపకు రాయడానికి, మీ మొహానికి రాసుకోవడానికి అలా కూడా వాడుకోవచ్చు. లేదంటే అవే పసుపు కొమ్ముల్ని కొన్ని రోజుల పాటు అమ్మవారి పూజకు కూడా ప్రత్యేకంగా పక్కనే పెట్టుకోవచ్చు. ఇలా అమ్మవారికి అయితే కనుక తప్పనిసరిగా పౌర్ణమి వేళలో పూజ చేయండి. పౌర్ణమి అనేది రాత్రి వేళ ఇది చూసుకుంటాం కనుక ఉదయం ఈసారి ఈ చైత్ర పౌర్ణమి విశేషంగా హనుమంతుని పూజతో కలిసి వచ్చింది కనుక మనం ఉదయం పూట స్వామివారికి పూజ చేసుకొని రాత్రి వేళల్లో సాయం సంధ్యా సమయంలో అమ్మవారిని ఇలా ఆరాధిస్తే పౌర్ణమికి చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైన తిథి వేళ ఈ విధంగా క్షీరదీపాన్ని వెలిగించుకొని పౌర్ణమికి అమ్మవారి పూజను చేసుకోవచ్చు. ఇక్కడ నేను శ్రీఫలం, లక్ష్మీ గవ్వలు, గోమచక్రాలు, వెండి పూలు, కాయిన్స్, చిట్టి గాజులు ఇలా ఇన్ని రకాలతో నేను అమ్మవారికి అయితే పూజను చేసి చూపించాను కదా. మీ దగ్గర ఉన్న వస్తువులతోనే పూజను చేసుకోండి. ఇవి ఏమీ లేవంటే కుంకుమ మనం ఇంట్లో నిత్యం ఉంటుంది కనుక ఆ ఎర్రటి కుంకుమతో అమ్మవారికి పూజ చేసుకోండి చాలు. అలాగే ఎర్రటి అక్షింతలు కలుపుకొని అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. భక్తి శ్రద్ధలతో మన దగ్గర ఉన్న వస్తువులతోనే అమ్మవారికి పూజను చేసుకోగలిగితేనే చాలా మంచిదండి. ఈ చైత్ర పౌర్ణమికి ఈ విధంగా ఈసారి 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 12వ తారీఖు శనివారం అమ్మవారికి ఈ విధంగా పూజను చేసుకోవాలి. ఈరోజు పానకం, వడపప్పు, చలిమిడి, పాలతో వండిన పదార్థాలు ఏవైనా అంటే పొంగల్ కానీ పాయసం కానీ ఇటువంటివి ఏవైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఏమి పెట్టలేకపోతే చలిమిడి అనేవి నైవేద్యం పెట్టచ్చు, పానకం, వడపప్పు, చలిమిడి. లేదంటే కనుక పండ్లు ఏవైతే ఉంటాయో పండ్లు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవి పాలల్లో కొంచెం తేనె చుక్క కానీ వేసి అమ్మవారికి నివేదన చేయవచ్చు. అంత విశిష్టత కలిగింది చైత్ర పౌర్ణమి అండి. నెలకు ఒక్కసారి మాత్రమే పౌర్ణమి తిథి వస్తుంది. ఎవరైతే ఏదైనా పౌర్ణమి నోములు ఉన్నాయి అనుకుంటే కనుక ఈ చైత్ర పౌర్ణిమ నుంచి కూడా మొదలు పెట్టచ్చు. ఇదండి చైత్ర పౌర్ణిమ గురించి మనందరం కూడా చేసుకోవాల్సిన లక్ష్మీదేవి అమ్మవారి పూజ అన్నమాట. మీరు ఒకవేళ ఇంట్లో కాకపోయినా తులసి కోట దగ్గర కూడా చిన్న పసుపు ముద్ర రూపంలో కూడా పెట్టైనా మీరు పూజ చేసుకోవచ్చండి. ఏదో ఒక రకంగా పౌర్ణమి వేళల్లో ఆ వెన్నెల కిరణాలు పడే చోట కూడా అమ్మవారికి పూజ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా చైత్ర పౌర్ణమికి లక్ష్మీదేవి అమ్మవారిని లేదా ఇటు గౌరీదేవిని కానీ లలిత అమ్మవారికి కానీ ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు.
సాత్వికమైన ఆహారం అయితే తీసుకోవాలి. నాన్ వెజ్ లాంటివి తినకూడదండి ఈ రోజంతా కూడా. మరి ఇదండి చైత్ర పౌర్ణమికి అమ్మవారికి పూజ చేసుకునే విధానం. మరి ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత ఈ పాలను తీసేసి ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసేయండి. ఇదండి చైత్ర పౌర్ణమికి లక్ష్మీదేవి పూజా విధానం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.